Audio Jungle.
ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారంటీలు అమలు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ ఫలాలలో స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ కడియం శ్రీహరి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు అధికారులు పీసర గ్రామానికి, వేలేరు మండల పీసర గ్రామానికి రావడం జరిగింది. ఈ పీసర గ్రామంలో నిరుపేదలైనటువంటి ఇల్లు లేని నిరుపేదలు, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు, అదేవిధంగా రైతు బంధుకు రైతు భరోసాకు సంబంధించినటువంటి విషయం కావచ్చు, ఈ ఆరు గ్యారెంటీలు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ నిజమైనటువంటి లబ్ధిదారులకు ఫలాలు అందాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు gramasabha నిర్వహించడం జరిగింది. ఈ gramasabhలో భాగంగా ఈ రోజు పీసర గ్రామంలో పదమూడు వందల ఒకటి అప్లికేషన్ రాగా దానిలో నాలుగు వందల తొంభై ఎనిమిది అప్లికేషన్లను వెరిఫికేషన్ చేసి నిజ నిర్ధారణ చేయడం జరిగింది. ఈ నాలుగు వందల తొంభై ఎనిమిది అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరున్నప్పటికీ కూడా ఆ నిజమైనటువంటి లబ్ధిదారులకు ఫలాలు అందే విధంగా మేము ఎప్పటికీ వారి వెంట ఉంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అదే విధంగా లబ్ధిదారులు ఎవరున్నప్పటికీ కూడా రేషన్ కార్డు విషయంలో కానీ, ఇళ్ల విషయంలో కానీ, భరోసా విషయంలో కానీ దళారులను దళారులను దగ్గర రానియకుండా, దళారులకు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా మీరు ఉండాలని చెప్పేసి లబ్ధిదారులను కోరడం జరుగుతుంది. కావున ఎవరైనా ఒకవేళ లబ్ధిదారులకు పైసలు అడిగినట్లయితే ఉంటే అది ఇమ్మీడియట్లీ ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ కానీ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయవలసిందిగా మేము కోరడం జరుగుతుంది. కాబట్టి నిజమైనటువంటి లబ్ధిదారులకు న్యాయం జరిగే విధంగా మేము ఎప్పటికీ ప్రభుత్వ పక్షాన నిలబడి వారికి ఫలాలు అందిస్తామని చెప్పేసి వేలేరు మండల పీసర పక్షాన మేము కోరడం జరుగుతుంది.
లేకపోతే ఇవ్వకపోతే రాదు అనేది ఉండదు. గత పది సంవత్సరాల నుంచి కూడా మేము టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నాం. ఆ అందుకెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చినాం. ఇలా పది ఆ పది సంవత్సరాల లోపల కూడా ఏనాడు కూడా రేషన్ కార్డు కావచ్చు, ఒక ఇల్లు కూడా, ఎలాంటి పథకాలు కూడా, పెన్షన్ కూడా ఎలాంటివి రాలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని ఇస్తుంది, ఐదేళ్ల లోపల అన్ని ప్రజలకు ఫలాలు వస్తాయని చెప్పి రైతు భరోసా కావచ్చు, లేకపోతే రుణమాఫీ కూడా కొన్ని జరిగినాయి, కొన్ని అవకతవకల వల్ల కొన్ని రాకపోవచ్చు. అట్లాంటి వాటి కూడా రేపు పొద్దున రాబోయే రోజుల్లో అది కూడా నివృత్తి చేసి వాళ్ళకు కూడా వచ్చేట్టుగా చేస్తామని చెప్పి ముగి ముగిస్తాం.